మూడు వరుస విజయాల hat trick hero young tiger NTR కి 2016వ సంవత్సరం అద్భుతంగా కలిసి వచ్చిందని చెప్పొచ్చు. రెండు వరుస సినిమాలతో 2016 ఇయర్ ని క్లీన్ స్వీప్ చేసిన యంగ్ టైగర్ అవార్డు వేడుకల్లోనూ తనదైన స్టైల్లో అన్ని అవార్డులను తన ఖాతాలో వేసుకుని తనకు తిరుగులేదని మరోసారి రుజువు చేసుకున్నాడు. కాగా రీసెంట్ గా ఫిల్మ్ఫేర్ అవార్డుల వేడుకల్లో బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్న తర్వాత NTR ఇచ్చిన స్పీచ్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. తనకింతటి విజయం దక్కడానికి, ఈ అవార్డు దక్కడానికి కారణం Nannaku ప్రేమతో లాంటి అద్భుతమైన సినిమాను తనకు అందించిన సుకుమార్ అని ఓపెన్ గా ఒప్పుకున్న NTR తన వెన్నంటే ఉన్న అభిమానులకు ఎంతో రుణపడి ఉంటానని చెప్పడం అభిమానులను ఆనందంలో ముంచేసిందని చెప్పొచ్చు. ఇక ఇంటర్వ్యూలో భాగంగా మీరు మీ అభిమానుల పట్ల ఎలా స్పందిస్తారు అన్న ప్రశ్నకు మా అభిమానుల కన్నా నేనే వాళ్లకు క్రేజీ అభిమానినే అంటూ NTR చేసిన వ్యాఖ్యలు ఫ్యాన్స్ కు రెట్టింపు ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. కాగా ఈ అవార్డు వేడుకల్లో NTR బెస్ట్ యాక్టర్ అవార్డును గెలుచుకోగా టోటల్ గా NTR సినిమాలు Nannaku ప్రేమతో మరియు janatha garage సినిమాలకు సంబంధించిన పలు కేటగిరీలో దాదాపు 5 అవార్డులు సొంతమైనట్లు అక్కడి నుండి సమాచారం అందుతుంది. దాంతో NTR అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయిందని చెప్పొచ్చు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.